నాదుని దేవుడు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము. తరతరాలలో యుగ యుగాలలో దేవుడు దేవుడు యేసే. పాడదాం. దేవుడు దేవుడు యేసే దేవుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. Hosanna, ఆమేన్. Hosanna, hosanna. Hallelujah, hallelujah. Thank you Lord, thank you Lord. నాయనా, ఇంత మంచి సమయము తండ్రి, ఇంత మంచి వాతావరణం ఇచ్చిన దేవా నీకే మహిమ. రెండు చేతులెత్తి సర్వోన్నతుడైన దేవునికి మహిమ. చప్పట్లు. అయా కాకినాడ పట్టణం నుంచి ప్రభా దీనులైన మమ్మల్ని అయినా తోడుకుని వచ్చి తండ్రి నేను కనపరచుటకు నాయన నీ శుభవార్తనైనా ఈ గ్రామము పరిసర ప్రాంతంలో ప్రకటించడానికి ఇచ్చిన ధన్యతకే వందనాలు. మీరు చేసిన నాయన యవన బిడ్డలందరినీ దీవించండి. ఏర్పాటు చేసిన సంఘ కాపరి గారిని అందరూ దీవించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం.
మన మధ్యన సామేలయ్య గారు ప్రార్థన నడిపిస్తారు.
దేవునికి మహిమ కలుగునుగాక. ఇంతవరకు చక్కటి సువార్త దండయాత్ర కార్యక్రమాన్ని ఘనంగా జరగడానికి దేవుడిచ్చిన మహాకృపను బట్టి మరి సువార్త అందించడానికి వెళ్ళినటువంటి ప్రతి స్థలంలోనికి, ప్రతి ప్రాంతానికి లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి హృదయాలు తెరవబడి ఈ రాత్రి అనేక అనేక హృదయాలు తెరవబడి దర్శించి ఈ సువార్త ద్వారా అనేక జీవితాలు రక్షణ పొంది మోక్షం పొందాలని ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఇక ఈ కార్యక్రమాన్ని బట్టి ముఖ్యంగా ఈ రాత్రి.